జగనన్న సంబరాలు కాకినాడలో జరుపుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేనైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం. తను ప్రజలు చూసి చప్పట్లు కొడుతుంటే మనస్ఫూర్తిగా ఎంత సంతోషపడతాడు కళాకారుడు. కోట్లు అడగడు, లక్షలు అడగడు, కళాకారుడికి అంత ఇష్టం. అటువంటి కళాకారులకి ఎంతో చక్కగా జగన్మోహన్ రెడ్డి కళాకారులైతేనేమి, రైతులైతేనేమి, మహిళలైతేనేమి, విద్యార్థులైతేనేమి, ఎవ్వరికి ఏ పథకం కావాలి, నేను ఏ రకంగా ఇవ్వగలను అంతా కూడా తయారు చేసుకొని అందరికీ కూడా సమన్యాయం చేస్తూ పేదోళ్ళందరూ కూడా మంచిగా ఎదగాలి, ఆడపడుచులందరూ ఎదగాలి, రాజకీయ రంగంలో ఉండాలి, విద్యా రంగంలో ఉండాలి, లక్షాధికారులు కావాలని చెప్పి మహిళలకే పెద్దపీట వేసినటువంటి చరిత్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవాళ ఎవరిచ్చారండి? ఒక హోమ్ మినిస్టర్ చేశారు దళిత మహిళని. ఎక్కడైనా ఉందా చరిత్రలో? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఇచ్చారా? దళితులుగా పుట్టడమే మహాఘోరం, మహా నేరం అన్నాడు చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు అటువంటి దళితులకి పెద్దపీట వేసినటువంటి చరిత్ర ఎవరికైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే. బీసీలు, ఎస్టీలు, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వాళ్ళందరూ ఎవరు? ఏ రోజైనా మీరు మంచిగా గుర్తించారా అటువంటి వాళ్ళని? ఈరోజు అటువంటి వాళ్ళందరినీ కూడా పైకి తీసుకొస్తున్నారు. అసలు పేదలు మంచిగా ముందుకెళ్ళాలి, అభివృద్ధి కావాలని చెప్పి ఆలోచించినటువంటి వ్యక్తి ఈరోజు జనమందరూ కూడా జగన్ నమ్ముతున్నారు. జగన్ అన్నని సీఎం చేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈరోజు ఏకకంఠంతో జగనన్న మళ్ళీ సీఎం చేసుకొని వస్తారు.
సార్, బీసీలే జగనన్న ఓడిస్తారు అంటున్నారు కదా.
ఎందుకు ఓడిస్తారండి బీసీలు? ఇక చంద్రబాబు నాయుడు గారు ఎల్లో మీడియా వీళ్ళు ఎన్నైనా కూస్తారు. ఎందుకంటే మొత్తం మేము ఇంకా వాళ్ళు తొక్కేస్తారు మాట. ఇంకా జనాలే అసలు అడుగుతారు రేపు పొద్దున, ఏం మాట్లాడతారు బీసీలు, ఎందుకయ్యారు బీసీలు, ఎంతమందికి ఇచ్చారు బీసీలు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు? ఏ బోసీలకి ఇవ్వలేదు కదా అసలు, రెడ్డీస్కి ఇవ్వలేదు కదా అసలు. అధిక స్థాయిలో బీసీలకి, మైనార్టీలకి, ముస్లిమ్స్కి వీళ్ళకే కదా ఇచ్చారు, మహిళలకి. మరి ఎట్లా బీసీలను తొక్కేస్తారని చెప్తున్నారు మీరు? జగనన్న ప్రజానాయకుడు, ప్రజలకి ఏం కావాలి? పేదోళ్ళండి, సామాన్యులు తీసుకెళ్లి ఎమ్మెల్యే చేసినాడు, సామాన్యులు పట్టుకెళ్ళి మినిస్టర్ పోస్ట్ ఇచ్చినాడు, ఉతనే ఇస్తాడా? ఇది అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం అనుసరించినటువంటి రాజకీయం. నువ్వేనాడేం చేసినావా? సమానత్వం కావాలి. ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొచ్చినటువంటి మహా లీడరు జగన్మోహన్ రెడ్డి. అందుకే మళ్ళీ జగనన్నే సీఎం.
అంటే వాళ్ళకు పదవులు మాత్రమే ఇస్తున్నారు, రాజకీయం మాత్రం రాజకీయ రెడ్లు మాత్రమే
పదవులు మాత్రం
పదవులు మాత్రమే ఇస్తున్నాడు, రాజకీయం మాత్రం రెట్లు మాత్రమే చేస్తున్నారు అంటున్నారు.
పదవులు ఇచ్చాడు అంటే అన్న కాన్సెప్ట్ డైరెక్ట్ గా సచివాలయంకి వెళ్తుందండి. మొత్తం ప్రజలకు ఏమి ఇవ్వాలన్నా కూడా ఎక్కడ అవినీతి రహిత పరిపాలన, ఇది మంచిదే కదా. అది ప్రజలు ఏం కోరుకుంటారు? అసలు ఇక్కడ మొక్క మంచి మొక్క ఇస్తే అలా ఒక చేతికి ఒక చేతికి ఒక చేతికి వెళ్ళి అది కరిగిపోతుంది తప్ప కానీ పేదవాళ్ళకి అందదు. ఈరోజు సచివాలయ వ్యవస్థ పెట్టి వాలంటీర్ల ద్వారా డైరెక్ట్గా అవినీతి రహిత పరిపాలన చేస్తున్నాడు. This is correct procedure. ఖచ్చితంగా ఇలాగే వెళ్ళాలి. పేదోడు ఎప్పుడండి బతుకుతాడు? ఎప్పుడు బతుకుతాడు అసలు? రోజు కూలికెళ్ళి 500 అంతేనే కాదు జీవితం అంతా. అటువంటి వాళ్ళకి చేయూతిస్తున్నాడు, అటువంటి వాళ్ళకి భరోసా ఇస్తున్నాడు, అటువంటి వాళ్ళకి రాజకీయ వ్యవస్థలో మీరు కూడా రండి అని చెప్తుండు. ఇది తప్పు కాదు కదా. అటువంటి సీఎం ఉండాలి అసలు. ప్రజలు మళ్ళీ జగనన్న లాంటి నాయకుడిని మిస్ అయితే ఇక మన బతుకులు ఎవ్వరు కూడా మార్చలేరు. ఇది మాత్రం నేను గట్టిగా చెప్తా. అందరూ జగనన్నని మళ్ళీ సీఎం చేసుకుందాం, జగనన్నని గెలిపించుకుందాం, మనందరం ఏకమై నిలబడదాం.
అంటే ఈసారి ముగ్గురు జనసేన, చంద్రబాబు, మోదీ ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, ముగ్గురిని ఎదుర్కోగలరంటారా జగన్మోహన్ రెడ్డి?
ఎవ్వరండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోగలరా అంటే ఆయన సింగిల్గా రావాలా? ఎంత భయపడుతున్నారో, ఎందుకు ముగ్గురు ఒకటవుతారు? నీకు దమ్ము లేదా పవన్? నీకు దమ్ము లేదా చంద్రబాబు? బీజేపీ అడుగుతున్నా నేను, మీకు దమ్ము లేదు కాబట్టే మీరు ముగ్గురు ఒకటయ్యి పొత్తులు మాట్లాడుకొని టిక్కెట్లకు తన్నుకొని ఏంది రాజకీయం? ఈయన భయపడడు కాబట్టి నాతో ఎవరితో నేను పొత్తుండను, నేను సింగిల్గా వస్తా అంతే. జగన్మోహన్ రెడ్డి గ్రేట్ లీడర్, ఎవరికి జడ్డు జగన్ ఎవరికి జాడాడు. మీరు భయపడుతున్నారు కాబట్టి మీరు పొత్తులు పెట్టుకుంటున్నారు, అయినా మీరు చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం. ప్రజలే చరిత్ర నిర్మాతలు. ప్రజలు ఎవరికేయాలనుకుంటే వాళ్ళకి ఓటేస్తారు. మీరు ఎంత తన్నుకున్నా మీరు జీవితంలో ఇక సీఎం అవ్వలేదు, ఇంకా చంద్రబాబు నాయుడు పని అయిపోయింది.
అంటే ఈ పొత్తుల కారణంగా why not 175లో ఎన్ని సీట్లు వస్తాయంటారు?
బ్రహ్మాండంగా టార్గెట్ why not 175 అంటే అన్నీ తెచ్చుకుంటాడు. ఇంతకుముందు ఏమైనా కలగన్నాడా 151 సీట్లు వస్తాయని? గుద్ది గుద్ది వదిలిపెట్టారు జనం. అది జగన్.